దేవుని వాక్యాన్ని మనం ఆలకించినట్లయితే ఈరోజు మన అంశం ఏంటయ్యానంటే కుండలు అనండి. కుండ. ఈ కుండలు దేనికి వాడతారయ్యానంటే పదార్థాలు పాడవకుండా, పదార్థాలు తినే పదార్థాలు కుళ్ళిపోకుండా పాత రోజుల్లో కుండలు వాడేవాళ్ళు. హల్లెలూయా. పాత రోజుల్లో భోజనం కానీ వంట కానీ ప్రతిదీ కూడా దేంట్లో చేసేవాళ్ళు? కుండల్లో చేసేవాళ్ళు. మనం ఈ సట్టుల్లో వండుకున్న దానికంటే కుండల్లో వండుకున్నది చాలా ఆరోగ్యకరంగా, రుచికరంగా చాలా బాగుంటుంది. హల్లెలూయా. ఈ రోజుల్లో కుండల్లో ఉండేవాళ్ళు ఉన్నారా? కుండల్లో ఉండేవాళ్ళు చాలా కరువు అయిపోయారు. కానీ ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధమైన కుండలు మనకు బైబిల్లో కనబడుతూ ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథం రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం మొట్టమొదటి వాక్యాన్ని ఒకసారి చదువుదాం. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య నీ దాసుడనైనా నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై యుండెనని నీకు తెలిసి ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకి దాసులుగా ఉండుటకై వానిని పట్టుకొని పోవుటకు వచ్చిరి. ఎలీషా నా వలన నీకేమి కావలను, నీ ఇంటిలో ఏమి ఉన్నదో నాకు చెప్పమనెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనకి ఒక స్త్రీ కనబడుతూ ఉంది. హల్లెలూయా. ఒక విధవరాలు కనబడుతుంది. ఇక్కడ మనకి ఒక విధవరాలు అనగా భర్తని కోల్పోయిన ఒక స్త్రీ కనబడుతుంది. ఆ స్త్రీ అప్పుల పాలైపోయింది, ఆ స్త్రీ శ్రమల పాలైపోయింది. అయితే ఈమె ఎలీషాని కోరుకుంటుంది. ఏమని అంటే, అయ్యా నా యజమానుడు భక్తి కలిగిన వాడు, నా యజమానుడు సడన్గా చచ్చిపోయాడు, నా యజమానుడు మరణపాత్రుడైపోయాడు, కానీ అప్పుల వాళ్ళు వచ్చి నా ఇద్దరు కుమారులు తీసుకొని పోతానని నా ఇంటికి వచ్చారయ్యా అని ఎవరిని వేడుకుంటుంది? ఎలీషాని వేడుకుంటుంది. హల్లెలూయా. ఈమెకు భర్త ఉన్నాడా? భర్త లేడు. ఇద్దరు కుమారులైన శాశ్వతం అనుకొని, ఇద్దరు కుమారులైన ధైర్యం అనుకొని, ఇద్దరు కుమారులైన అండబలం కండబలం అనుకొని ఇద్దరు బిడ్డలను పెట్టుకుని బ్రతుకుతున్న ఆ స్త్రీ దగ్గరకట అప్పుల వాళ్ళు వచ్చారు. అప్పుల వాళ్ళు వచ్చి, ఇదిగో నువ్వు కడితే కట్టు, లేకపోతే నీ ఇద్దరు కుమారులు నేను తీసుకొని వెళతాను అని అప్పుల వాళ్ళు వచ్చి కూర్చున్నారట. కూర్చుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ స్త్రీ ఎవరికి మొర్ర పెడుతుంది అయ్యానంటే ఎవరికంట? ఎలీషాకి. ఎలీషాకి మొర్ర పెడుతుంది. అయ్యా నా ఏలినవాడా అని మొర్ర పెడుతుంటే ఎలీషా వెంటనే ఆ వెధవరాలుతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అమ్మా నీ ఇంట్లో ఏముంది నాకు చెప్పు. హల్లెలూయా. నీ ఇంట్లో ఏముందో నాకు చెప్పు. ఆ చదవండి. అందుకు ఆమె, దాసురాలైన నా ఇంట్లో ఒకటే ఒకటి ఉందయ్యా. ఏంటంటే అది నూనె కుండ ఒక్కటే ఉందయ్యా. ఇక నాకు అక్కడ ఏమీ లేదయ్యా, నా ఇంట్లో ఏది కూడా లేదయ్యా, దాచుకున్నది ఏమీ లేదయ్యా, ఒకే ఒక ఆధారం, అదే ఒక నూనె కుండ మాత్రమే ఉందయ్యా. హల్లెలూయా. ఇక నా దగ్గర దాచుకున్న ధనం లేదు, నా దగ్గర దాచుకున్న బంగారం లేదు, నా దగ్గర దాచుకున్న వెండి లేదు, కానీ నా దగ్గర ఉన్నది ఒకటే ఒకటి, అదే నూనె కుండ ఉందయ్యా. ఆ చదవండి. అప్పుడు నీవు బయటకు పోయి ఇదిగో నీ ఇంటి పక్కన వారందరినీ మట్టి పాత్రలన్నీ తీసుకొని రా. అప్పుడు నువ్వు ఏం చేయాలో తెలుసా? నువ్వు ఇంట్లోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల పెట్టి తలుపు మూసుకొని ఆ పాత్రన్నిటిలో నూనె చుక్కలను వేసి హల్లెలూయా. నా వైపు ఆలకించండి అనుకోళ్ళు అందరూ, ఇటే చూడండి. వాక్యం అంటుంది, భర్తను కోల్పోయిన స్త్రీ శ్రమ పడుతుంది. ఏం పడుతుంది? శ్రమ పడుతుంది. ఎందుకు శ్రమ పడుతుంది? తన యజమానుడు చేసిన ప్రతి అప్పుకి బాధ్యురాలు ఎవరు? స్త్రీ, తన భార్య. అయితే అప్పుల వాళ్ళు వచ్చారు. అప్పుల వాళ్ళు వచ్చి నువ్వు కట్టాల్సిందే కట్టాల్సిందే అని కూర్చున్నారు. కూర్చుంటే ఆమెకి ఏ ఆధారం లేదు, ఏ అండబలం లేదు, ఏ ఆధారం వాళ్ళు ఇస్తారనే భరోసా లేదు. ఈ భరోసా లేని పరిస్థితిలో ఇద్దరు కుమారులు ఆధారం అనుకుంది, ఇద్దరు కుమారులు నా శాశ్వతం అనుకుంది, ఇద్దరు కుమారులు చూసుకొని బ్రతుకుదాం అనుకుంది. కానీ ఆ అప్పులు వాళ్ళు వచ్చి అంటున్న మాట ఏంటంటే, అయ్యా ఈ ఇద్దరు కుమారులు మేము దాసులుగా పెట్టుకోవడానికి తీసుకుని వెళ్తాం, ఈ ఇద్దరు కుమారులు మేము తీసుకొని పోతాం, అప్పు తీరేంత వరకు, మా అప్పు తీరేంత వరకు ఈ దాసులుగా నీ బిడ్డలను పెట్టుకుంటాం, పని చేపించుకుంటాం అని ఇంటి దగ్గర కూర్చుంటే ఆ స్త్రీ అట ఏం చేయాలో అర్థం కాక, ఏ పరిస్థితి ఏదో అర్థం కాక ఎలీషా ప్రవక్తకు మొర్ర పెడుతుందండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఎలీషా ప్రవక్తకు మొర్ర పెట్టగా ఆయన అంటున్నాడు, ఇదిగో నీ ఇంట్లో ఏముంది అని అంటే, అయ్యా నా ఇంట్లో నూనె కుండ ఉందయ్యా అంటే, ఇదిగో ఒకటే ఉంది కదా, నీ ఇంటి పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళు, ఇంటి ఎదురు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, ఇంటి వెనక వాళ్ళ దగ్గరికి వెళ్ళు, అందరి దగ్గరికి వెళ్ళు, ప్రతి ఒక్క పాత్రను తీసుకొని వచ్చి నీ ఇంట్లో పెట్టుకో. హల్లెలూయా. నువ్వు పెట్టుకోవడమే కాదు, నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? ప్రతి ఒక్క పాత్రలో ఆ నీ దగ్గర ఉంది నూనె కుండ ఉంది చూసావా, ఆ నూనె తీసి ప్రతి ఒక్క కుండలో వేసి నువ్వు ప్రార్థన చేయి. హల్లెలూయా. ఎట్ట ప్రార్థన చేయమన్నాడు? నువ్వు ఒక్కదానివే చేయమన్నాడా? ఎవరెవరిని చేయమన్నాడు? నీ ఇద్దరు కుమారులను తీసుకొని, నీ ఇద్దరు బిడ్డలను తీసుకొని నువ్వు ఇంట్లోకి పోయి తలుపు వేసుకొని, ఏం వేసుకోమన్నాడు? తలుపు వేసుకొని ఇక ఎవరు నిన్ను చూడకూడదు, ఇక నిన్ను ఎవరు కూడా కనులెత్తి చూడకూడదు, నీ బిడ్డలను చూడకూడదు. నీవు ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయి. హల్లెలూయా. ఏం వేసి చేయమంటున్నాడు? నూనె వేసి తలుపేసి ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నా దేవుడు కార్యం చేయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. చదవండి. ఆ నా కుమారులు కూడా తీసుకొచ్చారంట పాత్రలు అడుక్కొని. ఆ పాత్రలన్నీ నిండిపోయాయంట. ఆ ఆ హల్లెలూయా. ఇప్పుడు ఏ దిక్కు తోచని పరిస్థితులు స్త్రీ ఎదురు చూస్తుంది. ఇప్పుడేమో అప్పుల వాళ్ళేమో ఎదురొచ్చి కూర్చున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయ్యా నా పరిస్థితి ఏంటి, నా స్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి అని ఆలోచన చేస్తుంది ఈ స్త్రీ. ఏ దిక్కు తోచని పరిస్థితిలో ఎలీషా ప్రవక్త చెప్పగానే అందరి ఇళ్ళకి ఇంటింటికి వెళ్ళి అడుక్కొని వచ్చింది. అడుక్కొని వచ్చి ఆ పాత్రలన్నీ అక్కడ పెట్టుకొని ప్రార్థన చేస్తే ఆ పాత్రలన్నీ కూడా నింపబడ్డాయి. హల్లెలూయా. ఇప్పుడు అడుగుతుంది, అయ్యా ఇది ఏం చేయాలి, ఈ నూనెమో నింపబడ్డది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటే ఆ భక్తుడు అంటున్నాడు, ఇదిగో ఆ నింపబడిన నూనె గిన్నెలన్నీ పాత్రలన్నీ కూడా నువ్వేం చేయాలో తెలుసా, వెళ్ళి అమ్ముకొని నీ అప్పును తీర్చు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం తీర్చమంటున్నాడు? అప్పు తీర్చు అంటే మరలా అంటున్నాడు, వాళ్ళ అమ్మ కూడా అంటుంది, అరే ఇంకేమి లేవు అంటే, ఇంకేమి లేవు అమ్మా, ఇంకేమి లేవు, ఉన్నవన్నీ కూడా తీసుకొని వచ్చాం, ఉన్నవన్నీ కూడా ఎత్తుక్కొని వచ్చాం, ఇక ఏం కూడా లేవమ్మా అంటే భక్తుడు అంటున్నాడు, ఈ నూనె అమ్ముకొని నీ అప్పుని తీర్చమని. చెడు మార్గాల్లోకి వెళ్ళమల్లా, పాపపు మార్గంలోకి వెళ్ళమల్లా, ఇదిగో పోషించబడడానికి, కుమారులు కాపాడుకోవడానికి, బిడ్డలు కాపాడుకోవడానికి ఇదిగో ఒక మంచి మార్గాన్ని చూపించాడు విధవరాలైన స్త్రీకి. హల్లెలూయా. ఇప్పుడు ఈ కొండ కుటుంబాన్ని పోషించిందా పోషించలేదా చెప్పండి? ఈ కొండ పేరు ఏం పేరంట? నూనె కుండ. ఏం కుండ? ఇప్పుడు ఈ కుటుంబాన్ని పోషించింది ఏ కుండ చెప్పండి నోరు తెరిచి? నూనె కుండ. మరి మనల్ని పోషిస్తుంది ఏం కుండ? మనల్ని కూడా పోషిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. పోషిస్తాడా పోషించడా? అదేందో గారు, ఎదవరాళ్ళను మాత్రమే పోషిస్తాడా? మమ్మల్ని పోషించడంటే అందరిని పోషించే దేవుడు ఆయన. హల్లెలూయా. పక్షపాతం లేని దేవుడు ఆయన. హల్లెలూయా. మనుషులు పక్షపాతాన్ని చూపిస్తారేమో కానీ నా దేవుడు పక్షపాతం చూపించే దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. నువ్వు అప్పులు పాలైపోతే నీకు మార్గాన్ని చూపిస్తాడు కానీ తప్పుడు పని చేయమని చూపించడు. హల్లెలూయా. ఇప్పుడు ఏమకి ఏ ఆధారం లేకపోతే ఏం చూపించాడు దేవుడు? నూనెమ్ముకునే మార్గాన్ని చూపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ కుండ ఆ కుటుంబాన్ని, ఆ బిడ్డల్ని కాపాడగలిగింది. కుండ ఏంటిది? కుండ. కుండ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనం. ఏం చేయాలి? చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కుండ చల్లదనాన్ని ఇస్తుంది. ఏం చేస్తుంది? ఇప్పుడు ఎండాకాలం కుండలు కొంటాం, ఏడబడితే ఆడ పెడతామా? బిందె పెట్టినట్టు పెడతామా ఎక్కడ పడితే అక్కడ? ఎందుకని? పగులు మొదలేని ఆ కొండ కొనేటప్పుడు ఎన్నిసార్లు తిప్పి చూస్తాం మనం. ఎట్టెత్తి చూస్తాం, అలేలుయ, ఎట్టెత్తి చూస్తాం, వంకరగా చూస్తాం, ఎలుతురు సూర్యుడు ఎటుంటే అటు చూస్తాం. ఎందుకని? అది పగిలిపోతే మనకి పనికిరాదని. నువ్వు ఇంటి దగ్గరికి ఎంత జాగ్రత్తగా తెస్తావు చెప్పండి? జాగ్రత్తగా తెచ్చుకొని ఇంటి దగ్గర ఎక్కడ పడితే అక్కడ పెడతావా? పిల్లలు తిరిగే దగ్గర, లేదా దానికంటూ ఒక మూలన జాగ్రత్తగా పెడతావా? ఎందుకని? ఎంత పెట్టుకున్నావు? రెండు వందలు. ఎంత? రెండు వందలు పెట్టుకున్న దాని మీదే నువ్వు అంత ఇంట్రెస్ట్ పెట్టావే. లక్షల కంటే విలువైన నీ జీవితాన్ని నా దేవుడు చేశాడే. హల్లెలూయా. నువ్వు దేవునికి పనికొచ్చే పాత్రగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఆ కుండ ఆ కుటుంబాన్ని పోషించిందా పోషించలేదా? పోషించింది. ఈరోజు ఆత్మ సంబంధమైన కుండ నీ కుటుంబాన్ని కూడా పోషించునుగాక. ఆమేన్. మరి ఈ కుండలో ఏది పడితే అది వేసుకోకూడదు. ఈ కుండలో ఏది పడితే అది వేసుకోకూడదు. మరొక కుండ ఉంది చూడండి బైబిల్ బైబిల్ గ్రంథంలో.
రెండో రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం నలభైవ వాక్యాన్ని చదవండి. అదా కాదు, ముప్పై ఎనిమిది నుంచి చదవండి. ఎలీషా ఆ గిల్గాలునకు ఆ రాగా ఏం కుండ పెట్టారంట? ఇందాక ఏ కుండ గురించి చూసాం? అది నూనె కుండ, ఇదేమో పెద్ద కుండ. ఆ చదవండి, పెద్ద కుండ పొయ్యి మీద పెట్టారు. ఏం వంట చేయమన్నాడు? కూర వంట. ఆ చదవండి. కూరాకులు ఏరుటకు పొలములోనికి పోయి దాని గుణమెరుగక ఆ ఆ ఆ తినుటకు ఆ రుచి చూచి, దైవజనుడా ఈ కుండలో విషముందని కేకలు వేసి దానిని తినక మానిరి. హల్లెలూయా. మొట్టమొదటి కుండేమో ఆశీర్వాదాన్ని ఇచ్చింది కుండ. మొట్టమొదటి కుండేమో కుటుంబాన్ని పోషించింది. మొట్టమొదటి కుండేమో తన బిడ్డల్ని కాపాడుకోగలిగింది. మొట్టమొదటి కుండేమో తన కుటుంబ పరువు పోకుండా కాపాడగలిగినది కుండ. రెండో కుండ పెద్ద కుండ. ఏం కుండ ఇది? ఈ కుండ పేరు ఏం పెడదామంటే విషపు కుండ. ఏ కుండ? విషపు కుండ. శిష్యులకి చెప్పాడు ఎలీషా, ఏమన్నా తెలుసా? ఇదిగో మీరు కూర వండాలి, ఆహారం వండాలి, మీరు కూరాకులు తీసుకురాపోండి అని పంపించాడంట అడవిలోకి. హల్లెలూయా. ఎక్కడికి పంపించాడు? అడవిలోకి పంపించాడు కూరాకులు తేటానికి. పోయారంట, నీకంటూ ఎక్కువ మేము కోస్తాం అని బడాయికి పోయి కోసుకొచ్చారంట. హల్లెలూయా. ఇన్ని కోసాం మేము, చాలా కోసాం అని చెప్పుకోవడానికి తెచ్చారు. కానీ దాని గుణం ఎరగక, ఏం ఎరగక? గుణం ఎరగక, దాని చేదో మంచా చెడో మంచా అని తెలియక తీసుకొచ్చి ఆ కుండలో వేశారు. ఏ కుండది? కుండ మంచిదే, కుండ మంచిదే, కానీ వీళ్ళు తీసుకొచ్చిన ఆకు మాత్రం మంచిది కాదు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు కొనుక్కొచ్చిన కుండ మంచిదే, దాంట్లో మంచినీళ్ళు పోతే మంచినీళ్ళు అవుతాయి, బయట నీళ్ళు పోతే మురికి నీళ్ళు పోతే మురికి నీళ్ళు. కుండ మంచిదే, కానీ ఆకులు కోసుకొని వచ్చారంట గుణమెరుగక. అనండి, ఏం ఎరగక? మనం కూడా మనుషులు గుణాలు ఎరక్క అన్నీ చెబుతాం. హల్లెలూయా. ఏం ఎరక్క? గుణం ఎరగక. హల్లెలూయా. ఈ గుణం ఇది చాలామంది తిట్టుకునేటప్పుడు ఒక మాట అంటారు, ఏమని? కానీ ఈ గుణం ఎక్కడుందో తెలుసా? ఈ గుణం అంట ఈ కొండలో ఉందంట. హల్లెలూయా. ఆకులు తీసుకొచ్చారంటే వంట వండడానికి, వండడానికి తీసుకొస్తే దాని గుణం ఎరగక ఆ కొండలు వేస్తే అందరు కూర్చున్నారంట, రౌండ్గా కూర్చున్నారంట తిందాము అని. ఏం చేద్దామని? తిందామని కూర్చున్నారట. తిందామని కూర్చుంటే ఇదిగో అందరూ తింటూ రుచి చూచాడంట దైవ సేవకుడు. దైవ సేవకుడు రుచి చూచి అంటున్నాడు, అయ్యా ఈ గుణమెరుగుక ఇదిగో భోజనములో ఆ కూరలో విషమున్నది. ఏమున్నది? విషమున్నది. ఇదిగో హోసన్న మందిరంలో ఇదిగో విషమున్నది అని గుర్తించాడట. ఆ కొండలో విషముందని గుర్తించాడట. వెంటనే కేకలు వేసాడట. కేకలు వేసి పక్కకి వెళ్ళిపోయాడట తినకుండా. హల్లెలూయా. ఈ కుండ మంచిదా చెడ్డదా? ఇప్పుడు గుణం ఎరగక ఆకులు వేస్తే కుండ ఏమైపోయింది? చెడ్డదైపోయింది, విషమైపోయింది, విషపు కుండగా మారింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నువ్వు మంచిదానివే చెప్పండి, నేను మంచివాడినే. నువ్వు మంచిదాని, పక్కన వాళ్ళతో చెప్పండి, నువ్వు మంచిదానివే, నువ్వు మంచిదానివే. మూడు సార్లు చెప్పండి, నువ్వు మంచిదానివే, నువ్వు మంచిదానివే, నువ్వు మంచిదానివే. కానీ నీ గుణం మంచిది కాదు. హల్లెలూయా. ఇప్పుడు కుండ మంచిదే, కానీ కుండలో ఉన్న ఆకు మంచిది కాదు. కుండ మంచిదే, కోసుకొచ్చిన ఆకు కూర మంచిది కాదు. దాని గుణం ఎరుగక, దాని స్వభావం ఎరుగక తీసుకొని వచ్చి కూర వండారు. కూర వంటే విషంగా మారింది, విషపు కుండగా మారింది. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు మంచిదానివేలే, కానీ నీలో ఏముంది చెప్పండి, చెప్పండి. చేదు అనండి, చేదు. నీకు బట్టిన చేదు ప్రపంచంలో ఎవరికి బట్ల. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు మంచిదానివే, కానీ నీలో ఏముందంట? ఆ చేదు ఉండబట్టి నువ్వు కూడా ఏమైపోయావు? విషపు దానివైపోయావు. హల్లెలూయా. ఆత్మ సంబంధంగా పడిపోయావు, ఆత్మ సంబంధంగా నడవలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? నీలో గుణమెరుగక ఏముందో తెలుసా? చెడు, చెడు నీలో ఉంది. అందుకే నువ్వు గుణం ఎరగట్ల. హల్లెలూయా. మనం ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకూడదు, ఏది పడితే అది చెప్పకూడదు గుణం ఎరగక అనండి. చెప్పి బోల్తా పడ్డోళ్ళు ఎంతమంది లేరు? ఉన్నారా లేరా? అసలు ఆమె అస్సలు చెప్పదు అనుకున్నా, కానీ చెప్పింది. ఏం ఎరుగుక చెప్పండి? గుణం ఎరుగక, గుణం ఎరుగ. హల్లెలూయా. గుణం ఎరగాల. కానీ నా దేవుడు అంటున్నాడు, నీ కన్నిటిని నేను నాట్యంగా మార్చే దేవుణ్ణి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, మొట్టమొదటి కుండ ఏం చేసిందంట? కుటుంబాన్ని కాపాడగలిగింది, బిడ్డల్ని కాపాడగలిగింది, కుటుంబాన్ని పోషించగలిగింది, అప్పులు సమస్యల నుంచి బయటికి తీసుకురాగలిగింది మొట్టమొదటి కుండ. రెండవ కుండ విషపు కుండ. మనం ఆత్మ సంబంధంగా విషపు కుండగా మనం మారకూడదు. ఆత్మ సంబంధంగా మనం విషముగా ఉండకూడదు. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి, కానీ అనేక మందికి ఛీ అనేటట్లు మనం ఉండకూడదు. ఎందుకనంటే దాని గుణం మెరుగక మనం చేసుకున్నాం కోపాన్ని, దాని గుణం మెరుగక కోపం, అసూయ, కుళ్ళుబోతుతనం ఇవన్నీ మన కొండలకు చేర్చుకొని మన కొండ ఎలా మారిపోయిందంట? విషపు కుండగా మారిపోయింది. విషపు కుండగా. మీ అమ్మ మంచిదే, కానీ మీ అమ్మ దగ్గర ఉన్న గుణం మంచిది. మీ బిడ్డలు మంచోళ్ళే, కానీ మీ బిడ్డల దగ్గర ఉన్న గుణం మంచిది కాక ఏమంటారు తెలుసా? బిడ్డ తప్పు చేసిన తల్లిని అంటారు, తల్లి తప్పు చేసిన బిడ్డని అంటారు, ఖచ్చితంగా అంటారు. ఎందుకంటే గుణం ఎరుగక. హల్లెలూయా. నీవు ఎంత ప్రార్థన పుర్రాలువో తెలియదు వాళ్ళకి, నువ్వు ఎంత పాటగారువో తెలియదు వాళ్ళకి, కానీ నీ గుణం ఎరుకగా ఊరక నిందేస్తారు. హల్లెలూయా. కానీ నా దేవుడు అంటున్నాడు, ఆ కుటుంబం అవమాన పాలైనప్పుడు కూడా, ఆ కుటుంబం రోడ్డు పాలైనప్పుడు కూడా కొండతో, నూనె కుండతో ఆ కుటుంబాన్ని పోషించగలిగాడు నా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా నువ్వు ఏ దిక్కు తోచట్లేదు నాకయ్యా, ఏ ఆధారం లేదయ్యా, ఏ నిరీక్షణ లేదయ్యా, ఎవరు నన్ను ఆదరించట్లేదని నువ్వు కలవరపడుతున్నావేమో, కానీ నా దేవుడు అంటున్నాడు, ఈ వెధవురాల్ని పోషించిన దేవుడు నేను. ఈ రోజుకి నిన్న నేడు ఏకరీతిగా సజీవునిగా ఉన్న దేవుణ్ణి నేనే, నజరేయుడైన యేసుని. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఈ ఉపవాస ప్రార్థన కూడికలో ఉపవాసం అంటే చాలామంది రారు. బోల పెడుతున్నారంటే చెప్పండి, మీరు చెప్పండి, వస్తారా రారా? అయ్యో నువ్వు కూడా రా, ఎప్పుడు? ఆంధ్ర ఒంటి గంటకు అయిపోయింది, ఆయన ఎట్టా వదలలే కానీ ఒంటి గంటకే నువ్వు రా, ఒంటి గంట అప్పుడు రా, ఒకసారి అటు వచ్చి చూసిపో. ఎప్పుడు? అయ్యా ఉపవాస ప్రార్థనకు రా అయ్యా, మనం దేవునిలో ఆనందపడదాం, దేవునికి ఒక్క నిమిషం ఒక్క గంట అయినా దేవునితో గడుపుదాం అన్నోళ్ళు ఉన్నారా? లేరండి. మనం మంచివాళ్ళమే, మనలో ఏముంది? ఇసం. హల్లెలూయా. ఇప్పుడు తేలుకంట తోకలో విషయం ఉంటుందంట. ఎక్కడ మీకు తెలుసా? తేలుకి ఎక్కడ ఉంటుంది? తోకలో ఉంటుంది. పాముకి కొర్రల్లో ఉంటుంది. హల్లెలూయా. కానీ మనిషికి నిలువెత్తున విషయం ఉంటుందంట. హల్లెలూయా. నాకు తెలియదు, నేను రాత్రి పాట విన్నా, హల్లెలూయా. తేనెటీగకి విషం ఎక్కడ ఉంటుందంట? తన తన ముళ్ళులో ఉంటుందంట. కానీ మనిషికి మాత్రం నిలువెల్ల విషయమే. హల్లెలూయా, హల్లెలూయా. అవునంటారా కాదంటారా? అవును అనండి. నువ్వు ఎన్ని ఊహించుకొని ఈ ఊరు వచ్చి నువ్వు, అవునా కాదా? సో నేను అట్టుండాలనుకున్నా, నేను ఎట్టుండాలనుకున్నా అని వచ్చావు. కానీ బొమ్మ పడిద్ది అనుకుంటే అదేం పడది? ఇక తప్పదు, కర్రోడైనా నల్లోడైనా తప్పదే అంతే. హల్లెలూయా. మనకు ఊహ చాలా ఉంటుంది, కానీ మనం మంచోళ్ళమే, కానీ మనలో ఉన్నది మంచిది కాదు. హల్లెలూయా. కాబట్టి ఉపవాస ప్రార్థన కూడికలో చెప్పబడే ప్రతి వాక్యం కూడా మనల్ని సరిచేయడం కొరకే. హల్లెలూయా, హల్లెలూయా. రెండు కొండల గురించి చెప్పా. ఎన్ని కొండలు? ఎన్ని కొండలు? ఏంటిది మొట్టమొదటి కొండ? నూనె కుండ. ఏం చేసింది అది? కుటుంబాన్ని కాపాడింది, బిడ్డలను కాపాడింది, పోషించబడడానికి మార్గాన్ని చూపించింది. రెండో కుండ విషపు కుండ. హల్లెలూయా. ఇక ఆ విషపు కుండలో ఎంత ప్రార్థన చేసినా విషమే. హల్లెలూయా. ఎంత ప్రార్థన చేసినా విషమే. ఎందుకని ఆ కుండ మంచిగా లేదండి. ఎన్ని పాటలు పాడినా ఆ కుండలో ఇప్పుడు ఆకు గుణం ఎరగలే, గుణం ఎరగకుండా వేసారు, కూర వండారు, కూర ఎట్టో మార్చబడాలి.
కుండ మార్చ
నా కుండ నేను సరి చేసుకోవాలి, నా కుండ నేను క్లీన్ చేసుకోవాలి. అప్పుడే ఆత్మ ఫలాలు, ఆత్మ వరాలు మనలో పనిచేస్తాయి. హల్లెలూయా. కాబట్టి ప్రార్థన చేయమన్నప్పుడు ప్రార్థన చేయాల. నాకు రాదయ్యా, నాకు రాదయ్య గారు, నాకు రాదమ్మగారు అనకూడదు. ప్రార్థన అనగా నీకు వచ్చిన ప్రార్థనే. దేవా దీవించు నాయన, ఆ కుటుంబాన్ని దీవించు, సంఘాన్ని దీవించు నాయన, ఆయన దీవించు, యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేనండి, ఆమెనంతే. ఇంకేం ప్రార్థన? నీ భావన, నీ బాధ చెప్పుకోవడమే ప్రార్థన. హల్లెలూయా. నీ బాధ, నీ కష్టం చెప్పుకోవడమే ప్రార్థన. అంతేగాని దానికి చదవాల్సిన అవసరం, దానికి ఏమైనా డిగ్రీ ఉందా? దానికి ఏమైనా చదివేది ఉందా? ఏమైనా ఇరవై నాలుగు గంటలు ఏమైనా ప్రార్థన చేయాలా? లేదు. నీలో ఉన్న బాధ అక్కడ లేపండి కొద్దిగా, నీలో ఉన్న బాధ, నీలో ఉన్న కష్టం నా కోసం ప్రార్థన చేయగాకండి. అర్థమైందా? ఒక్క మనలో ఉన్న బాధ చెప్పుకోవడమే ప్రార్థన. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఎంతమందికి ప్రార్థన వచ్చు? చేతులు ఎత్తండి. అది బాధ లేనోడికి ప్రార్థన రాదు, బాధలు ఉన్నోడికి ప్రార్థన వచ్చింది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. బాధ లేనోడికి ఏముండదంట? బాధ లేనోడికి ప్రార్థన ఉండదు, బాధలు ఉన్నోడికి ప్రార్థన ఉంటుంది. ఎందుకో తెలుసా? నీకు బాధ కలిగిందనుకో, ఉదాహరణకు ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఒక బాధ అండి, నీకు సమస్య వచ్చింది, నీకు బాధ వచ్చింది, నీ తండ్రి ఉన్నాడు అనుకో, నీ తండ్రి దగ్గర పోయి చెప్పుకుంటూ చెప్పుకోవా? చెప్తా. నీ తల్లి ఉంది, నీ తండ్రి దగ్గర పోయి చెప్పుకుంటూ చెప్పుకోవా? అమ్మా నాకు ఈ బాధ వచ్చింది, మా అత్తతో ఈ బాధ వచ్చింది, మా అమ్మతో ఈ బాధ వచ్చింది, చెప్పుకుంటాం చెప్పుకోవా? ఎవరికి చెప్పుకోం, తల్లిదండ్రులకు చెప్పుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పుకుంటాం చెప్పుకోమా? ఖచ్చితంగా చెప్పుకుంటాం. కానీ నా దేవుడు అంటున్నాడు, తల్లైనా మరుస్తుందేమో కానీ, తండ్రి అయినా విడుస్తాడేమో కానీ, నేను మాత్రం ఎన్నడు ఎన్నడు విడువని దేవుణ్ణి. మోషే అంటాడు, నా కృప నీకు చాలంతే, మనుషుల మీద ఆధారపడు. మోషే ఎంత కోపం కలిగినోడంటే, ఎంత రోషం కలిగినోడు, సహనంతో నిలబడ్డాడు అంతే, నిలబడ్డాడు. మనుషులు నడిపేటువంటి ఆశమాష, ఒక ముఠాన్ని నడిపించాలంటే ఆశమాష. ఐదుగురు అంటే ఐదుగురు దారులు పోతారు. ఎంతమంది నడిపిస్తున్నాడంటే మోషే ఐదు వేల మందికి పైగా. ఒకళ్ళకున్న మనసు ఇంకొకళ్ళకు ఉండదు. నేను ఈ నూట యాభై మందిని, ఈ డెబ్బై ఎనభై మందిని నడిపియాలంటే నాకు ఒక ఆమె పదింటికి వచ్చి, ఒక ఆమె మొత్తం ఆడుచుకొని తీర్చుకొని పదకొండింటికి వచ్చి పాడిపోతే మళ్ళీ అలగటమే. హల్లెలూయా. పాటిపోతే అలగటమే. ఈ డెబ్బై మందికి ఎటు చత్తంటే నేను మోషే అంటే ఐదు వేల మందికి పైగా. హల్లెలూయా చెప్పు, హల్లెలూయా. అరే నేను ఈ డెబ్బై మందిలో ఇదిగో పిల్లలని అమ్మో నువ్వు మంచి కూర్చో, నువ్వు సజ్జు కూర్చో, మంచి కూర్చో అని చెప్పాలి నేను ఈ డెబ్బై మందికే. కానీ మోషే నడిపిస్తున్నప్పుడు ఎన్ని స్వభావాలు కలిగిన వాడైనా ఏం చేయలేదు. హల్లెలూయా. ఎన్ని కుండల గురించి చెప్పా? ఒకటి నూనె కుండ, రెండు ఇసుక కుండ. ఇప్పుడు ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత మూడో కుండ వచ్చింది. ఏం కుండ? హల్లెలూయా. ఈ రెండు కుండలైనా మర్చిపోతాం కానీ, ఆహా పులి ఏడిది? పులి తింటది. హల్లెలూయా. పులి కంటే పులి పులి తల్లి ఎక్కువ తినేది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి జ్ఞాపకం చేసుకో, కుండలు చాలా ఆశీర్వాదాన్ని ఇస్తాయి, కుండలు మనకు చాలా దీవెనని ఇస్తాయి. కాబట్టి నువ్వు అనుకుంటున్నావు నాకు ఏ ఆధారం లేదని, నా దేవుడు అంటున్నాడు నిన్ను పోషించుకోవడానికి నీకు దేవుడు చక్కటి బలాన్ని, శక్తిని నా దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఆ రీతిగా నూనె కుండగా మనం అందరం మార్చబడదుము గాక. ఆమేన్. మంచి కుండగా మనం మార్చబడదుము గాక.